అందరికీ హాయ్ అండి. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో వంట మనిషి వంటలన్నీ చేస్తుంది. ఆమె ఈరోజు ఏమేం చేసిందో మీకు చూపిస్తాను రండి. చపాతీలు చేసింది, చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇది బెండకాయ ఫ్రై, కానీ ఇది ముద్దకూరలాగా అయిపోయింది చూడండి. ఇది బెండకాయ, ఇది రైస్,
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఇది సాంబారు, ఇది చికెన్ కర్రీ. ఇవి మునగాకు చపాతీలు అండి, స్పెషల్గా చేసుకున్నాం మేము.
నాకు ఇది.
ఈ వంట మనిషి నంబర్ మీకు కావాలనుకుంటే ఓన్లీ కరీంనగర్లోనేనండి. ఆమె నంబరు, సెల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు సంప్రదించండి.
అది ఈడు ఉడకబెట్టలేదు.